సిక్స్టీన్త్ ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది పొన్నాకల్ విలేజ్ అడ్డాకల్ మండలం వేర్ ఇన్ సమ్ అన్నోన్ పీపుల్ షార్ట్ అరౌండ్ ట్వంటీ ఫైవ్ స్ట్రీట్ డాగ్స్ సో నైట్లో వాళ్ళు వచ్చి దాదాపు ట్వంటీ ఫైవ్ స్ట్రీట్ డాగ్స్ చంపేసి పాడిపోయారు అవుట్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ డాగ్స్ అన్ఫార్చునేట్లీ డైడ్ అండ్ ఫైవ్ వీ హ్యాడ్ సెండ్ టు వెటనరీ హాస్పిటల్ అండ్ వీఆర్ ఏబుల్ టు సేవ్ దేర్ లైఫ్స్ ఇన్ దిస్ కేస్ వీ హ్యావ్ అరెస్టెడ్ త్రీ పీపుల్ ఆల్ ఆఫ్ దెమ్ హెవ్ హెల్ప్ ఫ్రమ్ హైదరాబాద్ ఏరియా దీంట్లో మనం ఒక పాయింట్ టూ టు రైఫిల్ వెపెన్ కూడా రికవర్ చేశాము అలాంగ్ విత్ సిక్స్ మొబైల్ ఫోన్స్ సో బేసికల్లీ త్రీ పీపుల్ ఫ్రమ్ హైదరాబాద్ వి కేమ్ టు అడ్డకల్ విలేజ్ పోనకల్ విలేజ్ అండ్ ద షార్ట్ ట్వంటీ ఫైవ్ డాగ్స్ విత్ పాయింట్ టు క్యాలిబర్ రైఫల్ అండ్ టు కమిట్ దిస్ క్రైమ్ వాళ్ళొక బెంజ్ కార్ తీసుకొని హైదరాబాద్ నుంచి వచ్చారు అది వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది సో వీ హ్యావ్ ఇన్ అవర్ కస్టడీ ద రీజన్ ఆఫ్ కిలింగ్ వాజ్ దాట్ దేవర్ సేయింగ్ ఏదో న్యూసెన్స్ గురించి ఇంత ముందు ఒక పెట్ డాక్కి ఏదో అటాక్ అయింది అక్కడ ఆ కొనగల విలేజ్లో సో ఆ రివెంజ్ ఫుల్ యాటిట్యూడ్లో వాళ్ళు సడన్గా నైట్ ఒక రోజు వచ్చి ट्वेंटी फैग्स की स्ट्रीट डॉग्स की शूटिंग से बट दीस् कैंड ऑफ इंसीडेंट आफ कि स्ट्री डाग्स विदउट इंफॉर्मिंग द लोकल लो मुनसीपालिटी एंड डायरेक्टली दिस इज नॉट एट ऑल एक्सेप्टेबल इट इज अ ग्रेव ऑफेंस सो वी हर रजिस्टर्ड एफ आर् अंडर सैक्षवी नईन रेड वि थर्टी फोर ऐपीसी along with section 11 of prevention of cruelty of animal act and section 27 of arms act this kind of killing of innocent dogs in the streets is really not a good thing and uh, i really appeal to the public in case of any such thing kindly inform the local police or the local municipality so that we can rescue such dogs and bring them to the rescue dog homes so today we have arrested three people along with 0.22 rifle a benz car six mobile phone and we'll be remanding them today